నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు వ్యాపార సంబంధమైనటువంటి అంశాల్లో సహకారాలు కలిసి వస్తాయి. వేరువేరు రూపాలలో స్నేహితుల యొక్క అనుకూలతలు పెంచుకుంటూ ఉంటారు. ఇతరులకు కలిగినటువంటి అనారోగ్యాల కారణంగా వారిని కలుసుకొని పరామర్శలు చేసే ప్రయత్నాలు ఉంటుంటాయి. విద్యా సంబంధమైనటువంటి ఖర్చులు పెరుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం విద్యా గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామిని గరికతో పూజించటం మంచిది. వృషభ రాశి వార్లకు వాక్చాతుర్యాలు పెరుగుతూ ఉంటాయి. కుటుంబపరమైనటువంటి అనుబంధాలను పెంచుకుంటారు. వ్యాపార రంగంలో ఉన్నటువంటి సమస్యల విషయంలో మధ్యవర్తిత్వాల యొక్క సహకారం అవసరమవుతుంది. నిలువ ధనాన్ని పెంచుకునే ప్రయత్నాలు చేస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. మిథున రాశి వార్లకు శ్రమ పెరుగుతుంది. ఆశయాలను నెరవేర్చుకునే ప్రయత్నాలు చేస్తుంటారు. ఆలోచనలకు అనుగుణంగా పనిచేస్తూ ఉండాలి. వేరువేరు రూపాలలో వ్యాపార ఉద్యోగ సంబంధమైనటువంటి ఒత్తిడులు పెరుగుతూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివ పంచాక్షరి జపం చేసుకోవటం మంచిది. కర్కాటక రాశి వారు పనుల ఒత్తిడి కారణం చేత విశ్రాంతిని కోరుకుంటూ ఉంటారు. ఎవరైతే మిమ్మల్ని వ్యతిరేకిస్తూ ఉంటారో వారిపైన సంపూర్ణమైనటువంటి ఆధిపత్యాన్ని సాధించుకోగలుగుతారు. మానసికమైనటువంటి ఒత్తిడిని తగ్గించుకుంటూ ఉండాలి. వేరు వేరు రూపాలలో ప్రయాణాలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సత్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని విశేష పుష్పాలతో అర్చించండి. సింహరాశి వారు ఈరోజు ఇతర మార్గాల ద్వారా ప్రయాణాలను ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. వ్యాపారస్తులకు అనుకూలమైనటువంటి సమయంగా ఉంటుంది. సమిష్టి ఆశయాలు కృషి ఫలితంగా ఫలిస్తూ ఉంటాయి. వేరు వేరు రూపాలలో అధికమైనటువంటి దురాశలు పెరుగుతూ ఉంటాయి. జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం జగన్నాథ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి అచ్యుతాష్టకమును పారాయణం చేయండి.
కన్యారాశి వార్లకు సంఘంలో గౌరవాలు పెరుగుతూ ఉంటాయి. బలమైనటువంటి ఆలోచనల ద్వారా కొన్ని కష్టమైనటువంటి పనులు చేపడుతూ ఉంటారు. వృత్తి ఉద్యోగ విషయాల్లో అనుకూలతను పెంచుకుంటారు. వ్యాపారంలో విస్తరణ ఆలోచనలు ప్రారంభమవుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి సంధ్యాదీపమును సమర్పణ చేయండి. తులారాశి వార్లకు ఈరోజు ప్రయాణాలు చేయవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. వ్యాపార సంబంధమైనటువంటి అంశాల్లో గతం కంటే మెరుగైనటువంటి స్థితిగతుల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఆకస్మికమైనటువంటి లాభ నష్టాలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అన్ని విధాలుగా చేపట్టిన కార్యక్రమాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గురుస్తోత్రమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వారు ఈరోజు అనుకోనటువంటి కార్యక్రమాలు చేపట్టడం, ఆకస్మికమైనటువంటి లాభ నష్టాలు రావటం, వాటి గురించి ఎక్కువగా ఆలోచనలు చేస్తూ ఉంటారు. శ్రమ లేనటువంటి సంపాదన పైన ఆసక్తి పెరుగుతూ ఉంటుంది. ముఖ్యమైనటువంటి వ్యక్తులతో సమావేశమయ్యేటటువంటి ప్రయత్నాలు జరుగుతాయి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం కనకదుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా ఆపదుద్ధారక స్తోత్రమును పారాయణం చేయండి. ధనుసు రాశి వార్లకు ఈరోజు కుటుంబపరమైనటువంటి అంశాల్లో అనుకూలత ఏర్పడుతుంది. వ్యాపారస్తులతో ఉన్నటువంటి మనస్పర్ధలను తగ్గించుకోవాలి. సామాజిక అనుబంధాలను విస్తరింపచేసుకుంటారు. నూతన పరిచయాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని గంగాజలములతో అభిషేకం చేసే ప్రయత్నం చేయండి. మకర రాశి వార్లకు శ్రమకు తగినటువంటి గుర్తింపు, గౌరవాలు ఏర్పడుతూ ఉంటాయి. ఆరోగ్యాలను కాపాడుకుంటుండాలి. రోగనిరోధక శక్తిని పెంచుకుంటూ ఉంటారు. శత్రువులపైన విజయాలను సాధించుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామి వారు. మీరు చేయవలసిన పూజ ఆదిత్య హృదయమును పారాయణం చేయటం మంచిది. కుంభరాశి వార్లకు మానసికమైనటువంటి ఒత్తిళ్లు తగ్గిపోతూ ఉంటాయి. సంతాన సంబంధమైనటువంటి ఆలోచనలు కలుగుతాయి. వ్యాపార అభివృద్ధి కోసం తీవ్రంగా ప్రయత్నం చేస్తుంటారు. ఆత్మీయులను కలుసుకునే సందర్భాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణుమూర్తికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి.
మీనరాశి వార్లకు ప్రయాణాల్లో తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. సౌకర్యాల ఆలోచనలు పెరుగుతూ ఉంటాయి. ఒత్తిడితో కూడుకున్నటువంటి కార్యక్రమాలను తగ్గించుకోవటం మంచిది. ఆహార సంబంధమైనటువంటి విషయాల్లో సమయపాలనను పాటిస్తూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించుకోవటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.